Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ఈ విధంగా మిమ్మల్ని కలుసుకున్నటకు దేవుడు నాకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి దేవాతి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నాను. అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమములను వీక్షించున్న ఆత్మీయులకు మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత అనేక వారాలుగా Holy God Prayer Fellowship Vizag అని మా ఛానల్ ద్వారా సముద్రంలో నుండి పైకి వచ్చి 10 కొమ్ములు 7 తలలు గల క్రూరమృగము అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ అంశ ధ్యానంలో భాగంగా అనేకమైన విషయాలు, అనేకమైన వాస్తవ సత్యాలు, చారిత్రక సత్యాలు, అదేవిధంగా దైవ సత్యాలు మనం తెలుసుకుంటూ రావడం జరుగుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోకమందున్న యహ్వే యెహోవా యేసుక్రీస్తు అనే ఏకైక నిజ దేవుడు భవిష్యత్తులో సంభవింపబోవు విషయములను బబులోను ఆనాటి చక్రవర్తి యగు నెబుకద్నెజరునకు చూపించిన ప్రతిమ దర్శనము ద్వారాను, అదేవిధంగా దేవుని ప్రవక్తగాను బబులోను మాదీయ పారసిక పాలనలో అత్యున్నతమైన పదవులను ఆనాడు చేసిన దానియేలునకు దేవుడు అనుగ్రహించిన దర్శనములు కలల ద్వారాను, అదేవిధంగా క్రొత్త నిబంధనలోని చివరి గ్రంథమైన ప్రకటన గ్రంథ ప్రత్యక్షతను పొందిన దేవుని దాసుడైన యోహానుకు దేవుడు అనుగ్రహించిన దర్శనముల ద్వారాను, పరలోక ప్రత్యక్షతల ద్వారాను ఆయా రాజ్యములను గురించి మనం తెలుసుకోవడమే కాకుండా వాటి అర్థాలను బహు వివరంగా మనం తెలుసుకోవడం జరిగింది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చూపించిన దర్శనముల్లోని మొట్టమొదటిగా బబులోను గురించి మనం తెలుసుకున్నాం. అంతేకాకుండా బబులోను గురించి తెలుసుకుంటూ బబులోను ఔన్నత్యాన్ని గురించి, బబులోను పతనాన్ని గురించి మనం తెలుసుకుంటూ ఆ బబులోను పతనము తదుపరి అధికారంలోనికి వచ్చిన మాదీయ పారసికపు పరిపాలన గురించి, అదేవిధంగా ఆ మాదీయ పారసికపు పరిపాలన గురించి మనం తెలుసుకుంటూ వస్తూ దాని పతనమును గురించి కూడా మనం తెలుసుకుంటూ ఆ పరిపాలన తదుపరి అధికారంలోనికి వచ్చిన గ్రీకు సామ్రాజ్యాన్ని గురించి కూడా మనం తెలుసుకోవడం జరిగింది. గ్రీకు పరిపాలన పతనం తదుపరి అధికారంలోనికి వచ్చిన రోమా సామ్రాజ్యం గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ఈ రోమా సామ్రాజ్యపు క్షీణతను గురించి తెలుసుకుంటూ భవిష్యత్తులో మరలా ఇది పునర్జీవింపబడును అని మనం తెలుసుకుంటూ ప్రియమైన దేవుని బిడ్డలారా, అది పునర్జీవింపబడబో కాలము అంత్యకాలమునందు అనగా క్రీస్తు విరోధి కాలము అనగా ఏడేండ్ల మహాశ్రమల కాలమునకు ముందు అని మనం తెలుసుకోవడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చూపించిన దర్శనముల్లోని చాలా విషయాలు ప్రియమైన దేవుని బిడ్డలారా నెబుకద్నెజరు కాలంలో నెరవేర్పులు జరిగాయి. అదేవిధంగా దేవుని ప్రవక్తయగు దానియేలు కాలంలో నెరవేర్పు జరిగాయి. యేసుక్రీస్తు శిష్యుల కాలంలో నెరవేర్పు జరిగాయి. ఇంకా నెరవేరవలసినవి ప్రియమైన దేవుని బిడ్డలారా, నెరవేర్పు జరగవలసినవి భవిష్యత్తులో యేసుక్రీస్తే మెస్సీయగా గుర్తించని, అంగీకరించని యూదుల కాలములోను, అదేవిధంగా ప్రభువైన యేసుక్రీస్తుని విశ్వసించిన పరిశుద్ధుల కాలములోను, మారు మనస్సు పొందని ఇతర విశ్వాసాలకు చెందిన వారి కాలములోను అనగా అంత్యకాలంలో నెరవేర్పు జరగవలసినవి ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నెరవేరవలసినవి ఇంకా మిగిలి ఉన్నాయి అనే సత్యాన్ని తప్పక మనం గ్రహించాలి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, వీటికి సంబంధించిన విషయాల నెరవేర్పులకు పలానా సంవత్సరం అని కానీ, నెలని కానీ, రోజని కానీ మనం చెప్పలేం. కారణం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు వీటి నెరవేర్పునకు ఒక నిర్ణయ కాలమును ఆయన నిర్ణయించాడు, దేవుడు నిర్ణయించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుక వీటి నెరవేర్పుల ప్రారంభమును దేవుడే ప్రారంభించాలి. హల్లెలూయా, హల్లెలూయా. గనుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 27వ వచనంలో మనం చూస్తున్నప్పుడు నిర్ణయ కాలమందు అని మనం చూస్తాం. దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 29వ వచనంలో మనం చూస్తున్నప్పుడు నిర్ణయ కాలమందు అని కూడా మనం చూస్తూ ఉంటాం. దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 35వ వచనంలో నిర్ణయ కాలము ఇంకా రాలేదు అని మనం చూస్తాం. దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 36వ వచనంలో నిర్ణయించినది జరుగును అని మనం చూస్తాం. దెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో క్రీస్తు విరోధి సొంత కాలమందు బయలుపరచబడవలనని అని మనం చూస్తూ ఉంటాం. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 1వ వచనంలో ఆ గొర్రెపిల్ల 7 ముద్రల్లో మొదటి దాన్ని విప్పినప్పుడు నేను చూడగా అని మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు తప్పక మనం తెలుసుకోవాలి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యానుసారంగా ఈ విషయాలు తెలుసుకున్న వ్యక్తి కలవరపడడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తెలుసుకోలేనివాడు నిత్యము కలవరపడుతూనే ఉంటాడు. కారణం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు తెలుసుకోకపోవడాన్ని బట్టే, అంటే తెలుసుకోవాల్సిన విషయాలు, క్రైస్తవ లోకం తెలుసుకోవాల్సిన విషయాలు అనేకమైన ఉన్నాయి. అవి తెలుసుకోకపోవడాన్ని బట్టే ఒక వ్యక్తి కలవరపాటుకు గురవుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆందోళన చెందుతూ ఉంటాడు. ఎందుకు కలవరం వస్తుందంటే ఇటువంటి తెలుసుకోవాల్సిన సత్యాలు తెలుసుకోక పోవడాన్ని బట్టే. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో మనం చూస్తున్నప్పుడు నేటి క్రైస్తవ లోకము ఈ విషయాల్ని తప్పక తెలుసుకోవాలి. తప్పక ఈ విషయాల్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునే వారిగా ఉండాలి. అయితే విచిత్రం ఏంటంటే ఈ రోజున మనం చూస్తున్నప్పుడు, ఈ రోజుల్లో మనం చూస్తున్నప్పుడు ఇటువంటి విషయాలు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో ముందుగా దేవుడు తన భక్తులకు తెలియపరిచిన విషయాలను తెలుసుకునే వారి సంఖ్య అతి స్వల్పంగా ఉండగా, ఈ దినాల్లో అత్యధిక శాతం క్రైస్తవులు బైబిల్లో లేనివి, బైబిల్కు సంబంధం లేనివి, సంబంధం కానివి, దేవుడు చెప్పని విషయాలను ప్రపంచ దేశాల్లోని ఆయా వార్తా సంస్థలు ప్రతిరోజు చెప్పే న్యూస్ అప్డేట్స్కి బాగా అలవాటు పడి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాటిని ఫాలో అవుతూ ఏది పడితే అది నమ్మడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, తెలుసుకోవాల్సిన విషయాలు తెలుసుకోకుండా ఇటువంటి విషయాలకు క్రైస్తవ లోకము వాటిని ఫాలో అవడం, వాటిని చూడడం, వాటిని వినడం, వాటిని అనుసరించడం ఈ రోజుల్లో మనం చూస్తున్నాం. అందుకే అనేక మంది క్రైస్తవులు కలవరపడుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈ విషయాల్లో భాగంగానే ఈ రోజుల్లో మనం చూస్తున్నప్పుడు ఒక బ్రదర్ అంటారు, ఏమంటారంటే దేవుని ప్రవచనంలో భాగంగా చెప్పుచు ఎర్రని పెయ్యి యెరూషలేము దేవాలయం రోజుల్లోనే నిర్మాణం అయిపోతుందని, క్రీస్తు విరోధి రాబోచున్నాడని, అది మన కాలంలోనే అని చెప్పడం కూడా మనం వింటూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకరు అంటారు మూడవ దేవాలయ నిర్మాణానికి సర్వం సిద్ధమని మరొకరు చెప్తూ ఉంటారు. మరొకరు అంటారు క్రీస్తు విరోధి వచ్చేసాడని, పలానా దేశంలో అడుగు పెట్టాడని మరికొందరు చెప్తూ ఉంటారు. మరికొందరు అంటూ ఉంటారు క్రీస్తు విరోధి పాలనలోనే మనం ఉన్నామని కొంతమంది చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకరు అంటారు, ఏమని అంటూ ఉంటారంటే వీడే క్రీస్తు విరోధి ఆల్రెడీ వచ్చేసాడని తెలియపరిచేవారు కూడా లేకపోలేదు. మరొక బ్రదర్ ఏమని అంటున్నారంటే అమెరికా ఎన్నికల విషయంలో నేను చెప్పిందే జరిగిందని తెలియపరచడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకరు ఆయా రాష్ట్రాల్లో క్రీస్తు విరోధి ఆల్రెడీ వచ్చేసాడని ఉన్నాడని తెలియపరుస్తూ ఉన్నారు. మరొకరు కారు వెనుక 666 నెంబర్ చూసి క్రీస్తు విరోధి పాలనలోనే మనం ఉన్నామని తెలియపరిచేవారు లేకపోలేదు. ఇంకొక వ్యక్తి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకం పలానా సంవత్సరమున పలానా డేట్కి అంతమైపోతుందని తెలియపరిచేవారు కూడా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు ప్రియమైన దేవుని బిడ్డలారా వింటూ ఉన్నప్పుడు దేవుని వాక్యం తెలియని నామకార్థ క్రైస్తవుడు, అదేవిధంగా ధన సంపాదన, ఆస్తుల సంపాదన, పేరు ప్రఖ్యాత సంపాదనే లక్ష్యంగా పెట్టుకొని ముందుకు వెళ్తున్న క్రైస్తవుడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మీయత లేని వేషధారణ కలిగిన క్రైస్తవుడు, పైకి భక్తి గల క్రైస్తవుడు, ఓసరవెల్లిలా రంగులు మార్చే క్రైస్తవుడు, అబద్ధం బోధలను నమ్మే పరిస్థితి ఏర్పడమే కాకుండా భక్తి గల యథార్థమైన నిజ క్రైస్తవులను ఈ అబద్ధ బోధకుల వైపు త్రిప్పే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజ క్రైస్తవుల్లోని అనేకులను సందిగ్ధంలో పడవేసే పరిస్థితులను గురించి కూడా నేడు మనం వింటూ ఉన్నాం. ఇటువంటి విషయాలు వింటూ ఉన్నప్పుడు ఎవరైతే ఆత్మీయత లేని వేషధారణ కలిగిన స్థితిలో ఉంటారో వారు ఈ అబద్ధ బోధకుల వైపు త్రిప్పబడ్డమే కాకుండా అనేకమైన నిజమైన క్రైస్తవులను కూడా, మంచి ఆత్మీయ కలిగిన ఆత్మీయత, ఆత్మీయ సిద్ధపాటు కలిగిన క్రైస్తవులను కూడా అటువంటి అబద్ధ బోధకుల వైపు త్రిప్పే పరిస్థితిని నేడు మనం వింటూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుకనే దేవుని కృపను బట్టి, దేవుని ఆత్మ సహాయాన్ని బట్టి, దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి ఎంతో వివరంగా నేటి క్రైస్తవ లోకానికి ఈ Holy God Prayer Fellowship Vizag అని మా ఛానల్ ద్వారా ప్రతి విషయాన్ని కూడా వివరంగా మీకు తెలియపరచడం జరుగుతుంది. ఒక్క అంశాన్ని ఇన్ని భాగాలుగా ఎందుకు వివరిస్తూ ఉన్నామంటే ప్రతి విషయం మీరు వివరంగా తెలుసుకోవాలని, విశ్వాసం బలపడాలని, సత్యంలో మీరు నిలవాలని ప్రియమైన దేవుని బిడ్డలారా విషయాలన్నీ మేము తెలియపరచడం జరుగుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దయతో మీరు వీక్షించండి. అంతేకాకుండా మీ ఆత్మీయులకు కూడా పరిచయం చేయవలసిందిగా ప్రభు సేవకునిగా కోరుచూ ఉన్నాను. అంతేకాకుండా మా ఈ పరిచర్య కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునవలసిందిగా ప్రభు సేవకునిగా కోరుచూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ముందుగా మనం చెప్పుకున్న రీతిగా గత వారం మనం చెప్పుకున్న రీతిగా క్రీస్తు విరోధిని గురించి మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మనం మర్చిపోకూడదు. మన అంశానికి సంబంధించిన మూలవాక్య వచనం ఏంటంటే ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 1-2 వచనాలని తప్పక మనం తెలుసుకోవాలి. క్రీస్తు విరోధిని గురించి ఈ సమయంలో మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ముందుగా దానియేలు గ్రంథము 9వ అధ్యాయం 26-27 వచనాలు మనం చూస్తున్నట్టు వచ్చినట్టి రాజుని గురించిన ప్రవచనముగా ఈ ప్రవచనము రాయబడి ఉండడం మనం చూస్తూ ఉన్నాం. అతడే క్రీస్తు విరోధియు, నేనే క్రీస్తునని చెప్పుచు సర్వలోకమును మోసము చేయవాడై ఉన్నాడు. మోసపరుచువారిలో కూడా ఇతడు చివరి వాడై ఉన్నాడు. గనుకనే క్రీస్తు విరోధి అని చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ క్రీస్తు విరోధి తానే మెస్సియాగా చెప్పుకుని వాడై ఉన్నాడు. ఇది కూడా తాను మెస్సియా కాకపోయినా తానే మెస్సియా అని చెప్పుచు పలువురిని మోసపరుచు అబద్ధపు క్రీస్తును క్రీస్తు విరోధి అయి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతను మెస్సియా కాకపోయినా మెస్సియాగా చెప్పుకుంటూ, మెస్సియాగా అతను ప్రకటించుకుంటూ అబద్ధపు క్రీస్తుగా, క్రీస్తు విరోధిగా ఇతడు పనిచేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు తప్పక మనం గ్రహించాలి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ క్రీస్తు విరోధి యేసుక్రీస్తునకు విరోధంగా తన కార్యక్రమములను జరిగించుచు తానే క్రీస్తునని చెప్పును గనుక ఇతన్ని క్రీస్తు విరోధి, యాంటీ క్రైస్ట్ అని వాక్యం కూడా చెప్పుచూ ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయం మనకి యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 22వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. అంటే క్రీస్తుకు విరోధంగా నడుచుకునేవాడు, క్రీస్తుకు విరోధమైన కార్యకలాపాలు చేయవాడని అర్థమని మనం తప్పక తెలుసుకోవాలి. వీడిని గూర్చి దేవుని వాక్యం ఏం చెబుచున్నదో మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దానియేలు గ్రంథమందు క్రీస్తు విరోధి మొదట చిన్న కొమ్ముగాను దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. తరువాత రాజుగాను దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 26వ వచనంలో చూస్తూ ఉంటాం. తదుపరి ప్రపంచ నియంతగాను, ప్రపంచ అధికారిగాను ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 2వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. అంటే మొదట చిన్న కొమ్ముగా, తదుపరి రాజుగా, తదుపరి ప్రపంచ నియంతగా, ప్రపంచ అధికారిగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు విరోధి తన నామమును వచ్చువాడని యోహాను సువార్త 5వ అధ్యాయం 43వ వచనంలో మనం చూస్తాం. ధర్మ విరోధి అని దెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో మనం చూస్తాం. క్రీస్తు విరోధి అని వివిధములుగా వర్ణించినట్లు యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 18 నుండి 22 వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ క్రీస్తు విరోధిని గూర్చి వేరు వేరు అభిప్రాయములు కొంతమంది బైబిల్ పండితులు తెలియజేయడం జరిగింది. ఆ విషయాలను కూడా నేను మీ ముందుకు తీసుకుని వస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అభిప్రాయాలు ఏంటో నేను మీకు ముందుగా తెలియపరుద్దామని ఆశపడుచూ ఉన్నాను. క్రీస్తు పూర్వం 175వ సంవత్సరం నుండి క్రీస్తు పూర్వం 164వ సంవత్సరముల వరకు సిరియా దేశమును అనగా హెలినిస్టిక్ సిరియన్ కింగ్డమ్ని ఏలిన యాంటియోకస్ ఎపిఫేన్స్నే కొందరు క్రీస్తు విరోధి అని అభిప్రాయపడ్డారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సిరియా దేశం ఏలిన యాంటియోకస్ ఎపిఫేన్స్నే క్రీస్తు విరోధి అని కొంతమంది అభిప్రాయపడ్డారు. ఎందుకంటే దానియేలు గ్రంథంలో చెప్పినట్లు ఇతడు యూదులను బహుగా హింసించి యెరూషలేము దేవాలయంలో జూపిటర్ విగ్రహమును నిలిపి బలిపీఠం మీద పంది మాంసమును అర్పించి ఆ హేయమైన దానిని యూదులు తినవలసిందిగా బలవంతం చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దానియేలు ప్రవచించినది ఇతని గురించే అని మరి ఒకరి గురించి కాదని కొంతమంది అభిప్రాయపడ్డారు. అంటే గ్రీకు సామ్రాజ్యం నుండి వచ్చేవాడని వారు తలంచారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే వారి అభిప్రాయాన్ని వారు వ్యక్తపరిచారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది వాస్తవమైన ఎడల దానియేలు దర్శనమందలి నాలుగో క్రూరమృగం యొక్క కొమ్ముల్లో నుండి వచ్చినట్లు దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. అంటే క్రూరమృగము యొక్క కొమ్ముల్లో నుండి వచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. నాలుగో మృగం ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగో మృగము రోమా సామ్రాజ్యంకు సాదృశ్యమని మనం చెప్పుకోవడం జరిగింది, సహజంగా ఒప్పుకొని ఉన్నారు. అందువలన మరి అనేక ఇతర ఆధారములను బట్టి కూడా క్రీస్తు విరోధి రోమా సామ్రాజ్యం నుండి రావాల్సిందే కానీ గ్రీకు రాజ్యం నుండి కాదని మనకి తెలియపరచబడుతూ ఉంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ గ్రీకు రాజైన యాంటియోకస్ ఎపిఫేన్స్ యూదులకు ఎట్టి కీడును నాశనమును క్రీస్తు విరోధి కలిగించునో అట్టివియే ఈ యాంటియోకస్ ఎపిఫేన్స్ కలిగించడం ద్వారా అతడు క్రీస్తు విరోధికి ముంగుర్తై ఉన్నాడని తప్పక మనం తెలుసుకోవాలి. అంటే అతడు ముంగుర్తుగా ఉన్నాడు తప్ప అతడి క్రీస్తు విరోధి కాదని తప్పక మనం గ్రహించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇతడు దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 26, 27 వచనాలు, 7వ అధ్యాయం 8వ వచనంలో ఉన్న చిన్న కొమ్మునైన క్రీస్తు విరోధి కాడు అని తప్పక మనం తెలుసుకోవాలి. అంటే యాంటియోకస్ ఎపిఫేన్స్ అని కొంతమంది వారి అభిప్రాయాన్ని తెలియపరిచారు, కానీ క్రీస్తు విరోధి ఇతడు కాదనే సత్యము మనకి అర్థమవుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, గ్రీకు సామ్రాజ్యం నుండి క్రీస్తు విరోధి రాడని, నాలుగో క్రూరమృగమైన రోమా సామ్రాజ్యం నుండి క్రీస్తు విరోధి వస్తాడని తెలియపరచడం జరుగుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతటితో ఈ వారానికి ఈ విషయాన్ని ముగిస్తూ ఉన్నాను. వచ్చేవారు మరికొన్ని విలువైన విషయాలు, మరికొన్ని వాస్తవమైన సత్యాలు నేను మీ ముందు ఉంచాలని ఆశపడుచూ ఉన్నాను. ప్రార్థనాపూర్వకంగా మీరు సిద్ధపడి ఈ అంశ ధ్యానాలు వీక్షించవలసిందిగా ప్రభు సేవకునిగా కోరుచూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వారానికి ఇంతటితో ముగిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ముగింపు ప్రార్థనతో మనం ముగించుకుందాం. ప్రార్థనలో నాతో పాటు అందరూ ఏకీభవించవలసిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ కోరుచూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపైన మా ప్రభువ, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన నామమునకు మహిమా ఘనత ప్రభావములు చెల్లించినాం తండ్రి. దేవా, ఈ అంశ ధ్యానం ద్వారా ఈ వారము దేవ మరికొన్ని సత్యాలు మేము తెలుసుకున్నటకు మీరు మాకు అనుగ్రహించిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. వీక్షించిన ప్రతి ఒక్కరూ దేవ వారు ఎటువంటి ఆత్మీయతలు ఉన్నారో వారిని వారి ఆత్మ పరిశీలన చేసుకుంటూ దేవా, నీ రాక కొరకు సిద్ధపడే వారికి ఉండినట్లు మీరు సహాయం చేయండి. వీక్షించిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారు వీక్షించడమే కాకుండా అనేకులకు పరిచయం చేస్తూ ఈ అంశ ధ్యానాల ద్వారా వారు దీవించమన్నట్లు నీ ఆత్మకార్యాన్ని మీరు జరిగించండి. వచ్చేవారు మరికొన్ని విలువైన విషయాలు మీరు ధ్యానిస్తుండగా నీ ఆత్మ జ్ఞానమును, మీ కృపను, మీ తోడును మాకు దయచేసి నడిపించమని ఈ అంశ ధ్యానములన్నిటి ద్వారా కేవలం నీ నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చుకోమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణమైనది. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబములను నూరంతులుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.